ఆయన వద్దకు వెళుతూ ఉన్నాము అని అంటే అర్థం ఏంటి అని అంటే, ఆయన సన్నిధిలో మనల్ని మనం ఖాళీ చేసుకొని ప్రార్థన చేయడానికి, వాక్యం చదవడానికి వెళ్తున్నాము అని అంటే అర్థం ఏంటి అని అంటే, మన హృదయములో ఖచ్చితంగా మలినం ఉంటుంది. మనము పర్ఫెక్ట్ కాదు కాబట్టి మన హృదయాన్ని ఆయన ఖాళీ చేయడానికి, మన హృదయాన్ని ఆయన పరిశుద్ధపరచడానికి ఇష్టపడుతుంటాడు. ఆయన ఎదుటికి వెళ్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధుని వద్దకు వెళుతూ ఉన్నప్పుడు, వెలుగు వద్దకు నేను వెళ్తూ ఉన్నప్పుడు నాలో చీకటి ఉంది. ఈ చీకటిని తీసివేయడానికి ఆయన ఇష్టపడతాడు. అదే కదా యథార్థ హృదయం. మనంతకు మనము సంపాదించుకోలేం. ఈ యథార్థ హృదయాన్ని అది ఒక్కసారిగా మనంతకు మనం సంపాదించుకోలేము. హృదయము చిన్నప్పటి నుండి మోసకరమైనది, వ్యాధి కలది, ఘోరమైన వ్యాధి కలది. కాబట్టి ఆయన వద్దకు వెళ్తూ ఉన్నప్పుడు ఒక్క విషయాన్ని సరిచేసుకోవడానికి వెళ్తున్నాం అనే విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రెండు ఉంటేనే సంపూర్ణమైన నిశ్చయత.